హాయ్ అండి, నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ ఇది. రీడింగ్ గ్లాసెస్కి అమౌంట్ అయితే కట్టేశాము. రిసిప్ట్ ఎక్కడ పడేసానో తెలియదు అని చెప్పాను కదా. ఇంట్లో చాలా టైం వెతికాను, ఎక్కడ దొరకలేదు. అయితే మా అమ్మ చెప్పింది, నువ్వు వచ్చేటప్పుడు చేతిలో అయితే ఏమీ లేదు, ఒక్క సెల్ పట్టుకునే వచ్చావు అని చెప్పింది. అప్పుడు ఆలోచించాను, ఇంకా హాస్పిటల్ నుంచి ఎక్కడికి వెళ్ళామా అని. అయితే హాస్పిటల్ నుంచి నేను మా వారు షిరిడి బాబా గారి గుడికైతే వెళ్ళాము. అక్కడ ప్రదక్షిణ చేద్దామని చైర్లో ఈ ఫైల్ పెట్టి ప్రదక్షిణ చేశాను. అప్పుడు గుర్తొచ్చింది చైర్లో మర్చిపోయాను అని. నాకు గుర్తొచ్చేసరికి టైం మధ్యాహ్నం మూడు గంటలైంది. అప్పటికి గుడి మూసేస్తారు, మళ్ళీ సాయంకాలం నాలుగు గంటలకి తెరుస్తారు. మా ఇంటి నుంచి బాబా గారి గుడికి కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. నడిచి వెళ్ళాలి. వెళ్ళి ఆ ఫైల్ తెచ్చుకోవాలి, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి నా రీడింగ్ గ్లాసెస్ తీసుకోవాలి. ఇదంతా చేయాలి అంటే చాలా తక్కువ టైం అయితే ఉంది. ఫైల్ అయితే గుడిలో మర్చిపోయాను అని గుర్తయితే వచ్చింది, కానీ అక్కడ ఉందా లేదా అనేది గుడికి వెళ్ళే వరకు తెలీదు. Thank you for watching.